ఇక్కడ మీ అందరికీ కనిపిస్తున్న ఈ వ్యక్తి ఒక సామాన్యుడు కాదు. ఈయన నిజంగా ఒక దేవుడు. వీరిని సిద్ధ చానో జీ మహారాజ్ అని పిలుస్తారు. అవును, హిమాచల్ ప్రదేశ్లోని కాంగడాలో సిద్ధ చానో జీ మహారాజ్ ఆలయం ఉంది. ఈ ఆలయం గురించి ఒక విశేషం ఉంది. మీరు ఎవరైనా అబద్ధపు పోలీసు కేసులో చిక్కుకున్నా లేదా న్యాయం దొరకడం లేదు అనిపిస్తే ఈ ఆలయానికి వచ్చి న్యాయ దేవత అయిన సిద్ధ చానో జీ మహారాజ్ దర్శనం చేసుకుంటే వెంటనే న్యాయం జరుగుతుందని చెబుతారు. ఇదీ కాకుండా ప్రారంభంలో మీరు చూసిన వ్యక్తికి, అంటే ఆ స్థానికుడికి చాలాసార్లు స్వయంగా సిద్ధ చానో జీ మహారాజ్ ఆవహించడానికి కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి. అప్పుడు ఆ వ్యక్తి మీ భవిష్యత్తును చెప్పి ఆశీర్వాదం కూడా ఇస్తారని అంటారు. సిద్ధ చానో జీ మహారాజ్ చరిత్ర కూడా ఇప్పటి విషయానికి కాదు, అది భగవాన్ శ్రీకృష్ణ కాలం నాటి విషయంలోకి వెళ్తుంది. శ్రీకృష్ణుడు చానో జీకి వరం ఇచ్చాడట, నీవు కలియుగంలో న్యాయ దేవతగా, సచ్చిన ప్రభుత్వం సత్యసార్వభౌముడిగా పరిగణించబడతావు అని. ఈ నేపథ్యంలో హిమాచల్ ప్రదేశ్లోని కాంగడా జిల్లాలో సిద్ధ చానో జీ మహారాజ్ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ న్యాయం కోసం మాత్రమే భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి తీర్థం చేసుకుంటారు. ఈ ఆలయ పూజారుల మాటలు ప్రకారం ఈ ఆలయానికి దాదాపు ఐదు వందలు సంవత్సరాల చరిత్ర ఉందట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.